రేపే ఉగాది. క్రోధినామ సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి పర్వదినము. ఉగాది తెలుగువారి తొలి పండుగ. తెలుగు సంవత్సరాది అని కూడా ఉగాదిని వ్యవహరిస్తూ ఉంటాము. తెలుగు రాష్ట్రాల ప్రజలకుతో పాటుగా దక్షిణాది రాష్ట్రాలలో కూడా జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగల్లో ఉగాది ఒకటి. ఉగాది రోజు నుంచే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే బ్రహ్మదేవుడు విశాలమైనటువంటి సృష్టిని ప్రారంభించారని, అందుకే ఈ ఉగాది జరుపుకోవాలని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. ఉగాది రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి, తలంటుకొని అభ్యంగన స్నానం చేసుకోవాలి. దీంతో లక్ష్మీ గంగాదేవిగా అనుగ్రహం పొందవచ్చునండి. అయితే సైన్స్ ప్రకారంగా చెప్పుకోవాలి అంటే ఈ విధంగా చేయటం వలన శరీరానికి పోషణ, ఆరోగ్యము కలుగుతాయి. అభ్యంగన స్నానం అంటే శరీరం అంతా కూడా నూనెతో మర్దన చేసుకోవాలి. కొంతసేపటి తర్వాత ఆగిన తర్వాత నలుగు పిండితో స్నానం చేయాలండి. దీన్ని అభ్యంగన స్నానం అంటూ ఉంటారు. ఈరోజు నీటిలో గంగాదేవి, నూనెలో లక్ష్మీదేవి ఉంటారు అని కనుక ఒళ్ళంతా నూనె రాసుకుని కొంతసేపటి అయిన తర్వాత స్నానం చేస్తే లక్ష్మీదేవి గంగాదేవిల అనుగ్రహం కలుగుతుందండి. ఉగాది రోజు ఉగాది పచ్చడిని ఖచ్చితంగా తినాల్సి ఉంటుంది. దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి వ్యాధులను ఉగాది పచ్చడి నయం చేస్తూ ఉంటుంది. అలానే చాలామంది తెలియక ఉగాది పచ్చడి విషయంలో తెలియక కొన్ని పచ్చళ్ళు తప్పులు చేస్తూ ఉంటారండి. దానివలన రావాల్సిన ఫలితం రాదు. ఉగాది పచ్చడి తిన్నా సరే రోగనిరోధక శక్తి పెరగదు. మరి ఉగాది పచ్చడి విషయంలో చేయకూడని తప్పులు ఏంటి? ఉగాది పచ్చడిలో ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఉగాది పచ్చడి తినే ముందు ఏ మాట పలికితే ఆరోగ్యము ఐశ్వర్యం వస్తాయి, మీ శరీరం దృఢంగా మారుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. ఎందుకంటే మనకి ఈ కొత్త ధనానికి స్వాగతం పలుకుతూ ఆరోగ్య పరిరక్షణకు శ్రీకారం చుడుతూ జరుపుకునేటువంటి పండుగ ఉగాది. ఉగాది అనేటువంటి సంస్కృత పదమే ఉగాది అయ్యింది అని చెప్పి అంటుంటారు. చైత్ర శుక్ల పాడ్యమి నాడు ఈ పండుగను జరుపుకోవటం ఈనాటి నుంచి ఆచారంగా వస్తుందండి. ఉగాది పండుగకు మాత్రమే చేసుకునేటువంటి ప్రత్యేకమైన పదార్థం ఉగాది పచ్చడి. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఆరు రుచులు కలిసినటువంటి సమ్మేళనం, షడ్రుచుల సమ్మేళనం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యేటువంటి మంచి చెడులు, కష్ట సుఖాలు సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని షడ్రుచులు ఉన్న ఉగాది పచ్చడి ఇస్తుందండి. సంవత్సరం నింబ కుం నింబ కుసుమ పక్షము విషుకలిక ప్రాసనం అనే వ్యవహరించేటువంటి వారండి ఉగాది పచ్చడిని. ఋతుమార్పు కారణంగా వచ్చేటువంటి వాత పతక తొలగించేదిగా ఈ ఉగాది పచ్చడి తినడం ప్రారంభించారండి. ఉగాది పచ్చడిని శాస్త్రీయ పరంగా చేసే దాంట్లో నెయ్యి, వేప పువ్వు, మిరియాల పొడి ఇవన్నీ వేసి చేసేవాళ్ళండి. ఈ పచ్చడిని శ్రీరామనవమి వరకు తినాలని శాస్త్రాలు చెప్తున్నాయండి. కానీ ఈ ఉగాది పచ్చడిని ఇంటిలో వారు అందరూ కూడా ఉదయం పూట స్నానం చేసుకుని ఖాళీ కడుపుతో సేవించుకోవాలి. ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవించుకోవడం వలన సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకంగా ఉంటుంది అని భావం. పలు రుచుల మేళవింపైనటువంటి ఉగాది పచ్చడి కేవలం రుచికరమే కాదండి, ప్రబోధాత్మకంగా కూడా ఉంటుంది. తీపి వెనుక చేదు, పులుపు వగరు ఇలా పలు రుచులకు జీవితాన్ని, కష్టాలు తదితర అనుభూతులు ప్రతీకలే అన్నటువంటి నగ్న సత్యాన్ని మనం చాటుతూ సుఖాలను పొందుతాం, దుఃఖాలకు పొంగకూడదు. సుఖ దుఃఖాలను సమభావంతో స్వీకరించు అనేటువంటి ప్రగతిశీల సందేశాన్ని ఇస్తుంది ఈ ఉగాది పచ్చడి. మరి ఉగాది పచ్చడిలో ఉపయోగించేటువంటి పదార్థాలు ఏంటి? ఈ పచ్చడి తినటం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి ప్రయోజనాలు అందుతాయి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉగాది పచ్చడిలో వాడేటువంటి వేప పువ్వు బుధుడికి సంబంధించింది. ఇందులో వ్యాధి నిరోధక లక్షణాలు ఉన్నాయి. ఋతుమార్పు వలన పిల్లల్లో వచ్చేటువంటి ఆటలమ్మ, తట్టు, అమ్మవారు, కలరా, మలేరియా లాంటివి సోకకుండా వేప నిరోధిస్తుంది. ఒక రకంగా ఇది మన శరీరానికి యాంటీవైరస్ లా ప్రొటెక్షన్గా పనిచేస్తుందండి. గుమ్మానికి వేప ఆకును కట్టడం వల్ల కలుషితం లేని స్వచ్ఛమైన గాలిని పీల్చవచ్చు. వేప పువ్వును పచ్చడిలో వేయటం వల్ల రక్తాన్ని శుద్ధి చేసి వాత పిత కపాలను నిర్మూలించి తమ ప్రకృతి ఏర్పడుతుందండి. ఈ శక్తి నుంచేవి బుధుడు అంటారండి. ఈ రెండవది ఇక బెల్లం. బెల్లం ఇది గురుగ్రహానికి సంబంధించిన వస్తువు. దీనిలోని ఔషధ గుణాల వలన ఆయుర్వేదంలో చాలా మందులకు కూడా దీని అనుబంధంగా వాడుతూ ఉంటారు. గురుడు పూర్తిగా శుభస్య గ్రహం కాబట్టి కలిసిమెలిసి ఉండేటువంటి గుణాలను మనకి మనసులో పెంపొందిస్తాడండి. అలానే మామిడి ముక్కలు, మామిడి ముక్కల్లో కూడా తీపి పులుపులతో పాటు వగరు గుణం కూడా ఉంటుంది. దాని గుణం శుక్రునికి ప్రతీక. శుక్రుడు సౌందర్యానికి అధిపతి. చర్మం ఆరోగ్యవంతంగా ముడతలు పడుకోకుండా నునుపుగా ఉండడానికి ఈ లక్షణాలు ఉపకరిస్తాయి. విపరీతమైన చలి తర్వాత వేడితో పెదవులు పగలడం వంటి లక్షణాలు కూడా వగరు మామిడిలో వగరు నివారిస్తుంది. మామిడి మామిడి ముక్కలో విటమిన్ సి ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాక చర్మ వ్యాధులు కూడా రాకుండా నిరోధిస్తుందండి. తర్వాత చింతపండు పులుపు శుక్రుని సంకేతము కనుక మామిడి ముక్కలతో చింతపులుపు మరింత ఆలోచన శక్తిని పెంచి మనిషిని సన్మార్గంలో నడిపిస్తుందండి. అదేవిధంగా టెన్షన్స్, హడావిడి లేనటువంటి జీవితాన్ని గడపగలుగుతాము. ఈ పులుపు వేసవిలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది అంటే చింతను దూరం చేయటమే. మానసిక ఆరోగ్యం ఉన్న వారికి చింతలు పెరగకుండా మానసిక చాంచల్యాన్ని లేకుండా చేసేందుకు ఈ రోజు కొద్దిగా ప్రమాణంలో చింతపండును వాడాలని చెప్పి పెద్దలు సూచిస్తున్నారండి. మిరియాలు ఇవి కారపు గుణం కలిగినవి. ఇవి హయగ్రీవునికి ప్రీతికరమండి. ఆలోచన శక్తిని పెంచుతాయి. అరటి కొన్ని ప్రాంతాలలో అరటిపండు ముక్కలు కూడా ఉగాది పచ్చడిలో యూజ్ చేస్తూ ఉంటారు. అరటిపళ్ళు.
చక్కెర ప్రధానమైన గుణం కలిగింది. అది శరీరానికి అవసరమైనటువంటి సమగ్ర పౌష్టికాహారాలను ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉగాది పచ్చడినే కాదండి, మన సాంప్రదాయంలోని పండుగలను పర్వదినాలను కూడా చేసుకునే వంటలన్నీ కూడా గమ గ్రహగమనాలపైన ఆధారపడి రూపొందించినవండి. వేప పువ్వు, బెల్లం, మామిడి ముక్కలు, చింతపండు పులుసు, మిరియాలు, అలానే నెయ్యి, ఈ ఆరు వస్తువులు కూడా కలిపి ఉగాది పచ్చడి తయారు చేసుకోవాలండి. శాస్త్ర ప్రకారం అయితే ఉగాది పచ్చడి నాలుగు రుచులే ఉండాలి. అవి ఏంటంటే తీపి, పులుపు, చేదు, పులుపు, ఉప్పు. శాస్త్ర ప్రకారం అయితే ఈ నాలుగు రుచులతోనే ఉగాది పచ్చడిని చేసుకుని తినాలి. కానీ మన సాంప్రదాయం ఉగాది పచ్చడిని షడ్రుచుల సమ్మేళనంగా మార్చింది. అందులో చేదు, తీపి, పులుపు, ఉప్పుతో పాటుగా వగరు, కారము వంటివి కూడా కలిపారు. ఇలా షడ్రుచులతో ఉగాది పచ్చడిని చేసుకుని తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. సంవత్సరం పొడుగునా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ఉగాది పచ్చడిలో ఏ పదార్థాలు వాడాలి, ఏ పదార్థాలు వాడకూడదు అనేటువంటి విషయానికి వస్తే, చెడు కోసం వేప పువ్వును వాడాలి, తీపి కోసం బెల్లాన్ని తురుము వాడాలి, పులుపు కోసం కొత్త చింతపండు వాడాలి, ఉప్పు కోసం నేతిని వాడాలి. చాలామంది కూడా ఉపదనం కోసం సాల్ట్ యూస్ చేస్తుంటారండి. కానీ సాల్ట్ని యూస్ చేయకూడదు, నెయ్యిని మాత్రమే వాడాలి. నెయ్యి లేకపోతే సైంధవ లవణం కానీ కల్లు ఉప్పు కానీ వాడాలి. సాల్ట్ మాత్రం యూస్ చేయకూడదు. వగరు కోసం మామిడి పిందెలు వాడాలి. కారం కోసం మిరియాల పొడిని వాడాలి. కా చాలామంది కారం పొడి వేస్తుంటారు, కానీ కారపొడి కాదు, మిరియాల పొడి వాడాలి. ఈరోజు ప్ర ఉదయం ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలండి పరగడుపున. తర్వాత ఎన్నిసార్లైనా సరే అన్నిసార్లు ఉగాది పచ్చడి తినవచ్చు. ఈరోజు ఉదయం ఉగాది పచ్చడి తినే ముందు ఓ వజ్రదేహాయ సర్వ సత్కారాయ సర్వశిష్ట వినాశాయ నింబకర్మ భక్షణం అనేటువంటి శ్లోకాన్ని చదువుకోవాలండి. వేపపూతతో కూడినటువంటి ఉగాది పచ్చడిని తినడం వల్ల మనిషి దేహం వజ్రంలా తయారవుతుందండి. సర్వారిష్టాలను తొలగిపోతాయి అని చెప్పి నూరేళ్లు సుఖంగా జీవిస్తారని అర్థమండి. కనుక ఈరోజు మొదటిసారి ఉగాది పచ్చడి తినే ముందు ఈ శ్లోకం కను అనుకొని చ తినండి. ఈ విధంగా చెప్పిన విధంగా ఉగాది పచ్చడి వేసుకొని ఈ మంత్రాన్ని పఠించి తింటే సంవత్సరం వరకు కూడా రోగాలు రావు, శరీరం వజ్రంలాగా మారుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం సిద్ధిస్తాయండి. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉగాది పచ్చడి వేసుకుని తిని శుభ ఫలితాలను పొందండి. ఉగాది రోజున అభ్యంగన స్నానం చేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలండి. ఈ పచ్చడిని ముఖ్యంగా ఇంటి యజమాని చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ముందుగా తాను తీసుకుని ఆ తర్వాత ఇంట్లో అందరికీ ఇవ్వాలండి. ఇలా చేస్తే ఆ సంవత్సరము ఆ ఇంటి యజమానికి అదృష్టం కలిసొస్తుంది. ఇంటి యజమాని అందుబాటులో ఇంటి యజమాని అందుబాటులో లేకపోతే ఇంటి పెద్ద కొడుకు చేయాలి, లేదా ఇంటి ఇల్లాలు చేయవచ్చు. భర్త ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆయనే చేయాలండి. ఇలా చేస్తే అంటే ఇంటి యజమాని ఈ విధంగా కనుక చేసి పరగడుపునే ఈ ఉగాది పచ్చడిని స్వీకరి స్వీకరిస్తే గ్రహదోషాలు తొలగిపోయే అదృష్టం కలుగుతుందని చెప్తారు. ఉగాది రోజు పరగడుపున ఈ పచ్చడి స్వీకరిస్తే ఎటువంటి గ్రహదోషాలైనా సరే దరిచేరవండి. అందువలన ఉగాది రోజు ఉగాది పచ్చడిని విషయంలో నియమాలను పాటించండి, మంచి ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.